Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎల్కతుర్తిలో రజతోత్సవ సభలో మాట్లాడుతూ ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందంటూ XYZ ఆ పేర్లన్నీ చెప్పుకుంటూ పోయాడు. అయితే ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, బీఆర్ఎస్ హయాంలో అంటే కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న కాలంలో ఆ 9.5-10 ఇయర్స్లో ఏ ఏ పథకాలు ఫెయిల్ అయ్యాయో ఒకసారి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి వచ్చి 15 నెలలు 16 నెలలు మాత్రమే, కానీ 10 ఏళ్ళున్న బీఆర్ఎస్ హయాంలో జరిగిన వైఫల్యాలు ఏంటి, దాని పట్ల మనం చర్చించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసే ప్రాపగండా అంతా ఎట్లా ఉంటుందంటే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. సో బీఆర్ఎస్ హయాంలో ప్రజలు 3 పూటల చికెన్ బిర్యానీ తినేవాళ్ళు. ఈ రకమైన ప్రచారం అనండి, ఇంకొకటి అనండి, ఇంకొకటి అనండి జరుగుతూ వస్తుంది. సో ఇప్పుడు నేను లేవనెత్తే అంశాలు ఏంటంటే, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఉంది, okay, scheme double bedroom fail అయిందండి. ఓకే, డబుల్ బెడ్రూమ్ పథకం ఫెయిల్. అట్లాగే దళితులకు దళిత బంధు ఫెయిల్. ఓకే, అంటే నేను అనేది వీళ్ళ ఫెయిల్యూర్స్ చెప్తున్నాను. ఫెయిల్ దేంట్లో ఫెయిల్ అయింది? దళిత బంధు, డబుల్ బెడ్రూమ్, దళిత బంధు, అట్లాగే బీసీలకు 1,00,000 సహాయం, తర్వాత ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే 1,00,000 సహాయం అండ్ మైనార్టీలకు సహాయం, తర్వాత మైనార్టీల సహాయం, అండ్ ఇంకోటి ఏంటి, రుణమాఫీలో వైఫల్యం, రుణమాఫీ చేయలేకపోయారు, అది దాంట్లో ఫెయిల్. ఆ తర్వాత ఇది అంటే ఇవేమో పథకాలు, డబుల్ బెడ్రూమ్ ఒకటి, దళిత బంధు అండ్ బీసీలకు 1,00,000 రూపాయలు, మైనార్టీలకు సహాయం, అట్లాగే రుణమాఫీ వగైరా వగైరా ఇవన్నీ కూడా ఫెయిల్ అయిపోయారు. తర్వాత కాళేశ్వరం గురించి మాట్లాడాలి. కాళేశ్వరం గురించి మాట్లాడకుండా మనం తెలంగాణ రాష్ట్ర సమితి గురించి అంటే బీఆర్ఎస్ గురించి మాట్లాడడానికి లేదు, కేసీఆర్ గురించి మాట్లాడడానికి లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు అటర్ ఫ్లాప్ అని నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ చెప్పింది. కాళేశ్వరం ప్రాజెక్టు అటర్ ఫ్లాప్ అని, ఇది ఎందుకు పనికిరాదని చెప్పింది ఎన్డిఎస్ఏ. ఓకే, ఎన్డిఎస్ఏ చెప్పింది, నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ చెప్పింది ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మించిన మేడిగడ్డ ఎందుకు పనికిరాదు, అట్లాగే అన్నారం సుందిళ్ల కూడా ఆ రెండు బ్యారేజీలు కూడా ప్రమాదాలు ఉన్నట్టుగా ఎన్డిఎస్ఏ చెప్పింది. సరే, ఎన్డిఎస్ఏ రిపోర్టు తప్పుడు రిపోర్టు, లేకపోతే అది బీజేపీ ఆఫీసులో తయారు చేశారు, బీజేపీ ఆఫీసులో జరిపిన ఇది వంటకం అని కేటీఆర్ ఈ మధ్య కొన్ని విమర్శలు చేశాడు, అదొక ఇష్యూ. బట్ ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలంటే, కాళేశ్వరంతో పాటు కాళేశ్వరం గురించి మనం మాట్లాడుకున్నాం. కాళేశ్వరంలో భారీ అవినీతి కూడా జరిగింది, అది తేలిపోయింది. ఓకే, ఎందుకు తేలిపోయింది అని అంటున్నానంటే, ఇప్పుడు ఆయన మాజీ ఈఎన్సి హరిరామ్ దగ్గర ఆల్మోస్ట్ ఒక 300 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నట్టు మన వీళ్ళు కనుక్కున్నారు. ఎవరు? ఏసీబీ వాళ్ళు వాళ్ళ ఫైండింగ్స్లో, వాళ్ళ సోదాల్లో దాదాపు 300 కోట్లకు పైగా ఆస్తులు బయటపడ్డాయి. అంటే కేసీఆర్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించిన, కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన హరిరామ్ నాయక్ దగ్గరే దాదాపు 300 కోట్ల ఆస్తులు బయటపడ్డాయంటే, హరిరామ్ను మరొకరిని మరొకరిని ఆదేశాలు జారీ చేసిన, వాళ్ళతో పని చేయించిన రాజకీయ నాయకుల దగ్గర ఎంత డబ్బు ఉండాలి? ఇది ప్రధానంగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది తెలంగాణలో. ఎందుకంటే కేసీఆర్ హయాంలో అవినీతి లేదని కొంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. ఇది కేసీఆర్ భజన బృందాలు, కేసీఆర్ను మద్దతు ఇచ్చే సుపారీ మీడియాలు ఇవన్నీ కూడా చెప్తుంటాయి. బట్ ఇక్కడ పాయింట్ ఏమిటి, హరిరామ్ అనే ఒక ఈఎన్సీ దగ్గరే 300 ఎగ్జాగరేషన్ అంటే పోనీ 200 కోట్లు, పోనీ 200 కాకపోతే 100 కోట్ల ఆస్తులు అనుకుందాం. సో 100 కోట్లు 200 కోట్లు ఒక ఈఎన్సీ ఆస్తులే బయటపడితే, మరి రాజకీయ నాయకులు మంత్రులుగా పనిచేసిన వాళ్ళ దగ్గర ఎన్ని ఆస్తులు ఉండాలి, ఎంత డబ్బు వాళ్ళు కూడబెట్టి ఉండాలి అనేది బయటకు రావాల్సిన అవసరం ఉంది. సో కేవలం రేవంత్ రెడ్డి పైన బురద జల్లడానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇమేజ్ దెబ్బతీయడానికి, ప్రతిష్టను మంటగలపడానికి, ఆయన హయాంలో మొత్తం పథకాలన్నీ దాంట్లో ఫెయిల్, దీంట్లో ఫెయిల్, అందులో ఫెయిల్ అని చెప్తున్నప్పుడు మరి కేసీఆర్ హయాంలో జరిగిన ఫెయిల్యూర్స్ ఏమిటి, దాని గురించి ఎవరు మాట్లాడడానికి లేదా? సరే, కేసీఆర్ అంటే ఆయన ఆత్మవిమర్శ చేసుకోడు, లేకుంటే ఆత్మవిమర్శ చేసుకొని దిద్దుబాటు చేసుకుంటే అది తనకు తాను నామోషిగా ఫీల్ అవుతాడు కాబట్టి కేసీఆర్కున్న అహం దెబ్బతింటుంది కాబట్టి ఆ పని ఆయన చేయడు. కానీ మనం విశ్లేషించాలి, కేసీఆర్ హయాంలో జరిగింది ఏమిటి, రేవంత్ రెడ్డి హయాంలో జరుగుతున్నది ఏమిటి అనేది మనం విశ్లేషించకపోతే, సమాజానికి చెప్పకపోతే, ప్రజలకు చెప్పకపోతే ఒకే ఒక్క యాంగిల్లో బీఆర్ఎస్ చేసే ప్రచారమే ప్రజల్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you very much.